కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సో ఒక రియల్ సిచ్యువేషన్ లాగానే కనిపిస్తోంది.
ఎస్,
ఇది ఒక మాక్ డ్రిల్ అయినప్పటికీ నిజంగా ఇలాంటి ఒక పరిస్థితి వస్తే ఎలా స్పందిస్తామో ప్రతి ఒక్కరూ కూడా అంత ఎంగేజ్ అయిపోయి వాళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేయడం చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. వాళ్ళ ముఖాల్లో కూడా టెన్షన్ వాతావరణం ఒక్కసారి గమనించు ప్రత్యూష.
యా,
ఇది నిజం కాదు కదా అని వాళ్ళందరికీ తెలుసు, బట్ స్టిల్ వాళ్ళు ఏ రకంగా ఇన్వాల్వ్ అవుతున్నారు అన్నది ఇక్కడ అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
అంటే కానీ దేశంలో కూడా ఒక అలర్ట్నెస్ అయితే కనిపిస్తోంది దీప్తి.
అన్న అన్న కాదన్నా.
ఈ తెల్లవారుజామున జరిగిన దాడుల తర్వాత ఖచ్చితంగా పాకిస్తాన్ వైపు నుంచి ఏదో ఒక చర్య ఉండే అవకాశం ఉంటుందేమో అన్న ఒక ఆలోచన దేశ ప్రజల్లో కూడా ఖచ్చితంగా వచ్చింది. అందుకే ఈ స్థాయిలో చెప్పింది చెప్పినట్టుగా ఫాలో అవుతూ ఆయా ప్రాంతాల్లో అటు అధికారులు కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నట్టుగా అర్థమవుతోంది ఈ దృశ్యాలను చూస్తుంటే.
ఎన్ని డిపార్ట్మెంట్స్ కలిసి చేస్తున్నాయి చూడండి.
ఎస్,
Police department, fire department, medical, industrial sector మొత్తం కూడా యాక్టివ్ అయింది. సైరన్స్ మోగించే విషయంలో మెడికల్ డిపార్ట్మెంట్స్ ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నాయి, ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్స్ అక్కడ నిజంగా మంటలు లేకపోయినా మంటల్ని సృష్టించి మరీ వాటిని ఎలా ఆర్పాలి అన్నది వాళ్ళందరికీ నేర్పిస్తూ ఉన్నారు. ఎన్సీసీ క్యాడెట్స్ రంగంలో దిగారు. విద్యార్థి లోకం అంతా కూడా స్పందిస్తోంది. విద్యార్థులకి ముందుగానే అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. దాని ద్వారా వాళ్ళు కూడా తమ పెద్దవాళ్ళని మరింత చురుగ్గా పాల్గొనేలాగా వాళ్ళంతా కూడా ప్రేరణ కలిగించడం అన్నది ఇక్కడ మనం ఖచ్చితంగా మెన్షన్ చేయాల్సిన విషయము. అలాగే NDRF, SDRF, disaster response forces వీళ్ళన్నీ కూడా ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నాయన్నది ఈ దృశ్యాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఇవన్నీ మాక్ డ్రిల్లే అయినప్పటికీ, ఇది నిజమైన సిచ్యువేషన్ కాకపోయినప్పటికీ, ఒక కల్పితమైన సిచ్యువేషన్ అయినప్పటికీ ఎలా స్పందించాలి, ఎంత హడావిడి ఉంటుందో ఒక్కసారి గమనించండి. ఇదే గనక నిజంగా జరిగితే అప్పుడు దీనికి 100 రెట్లు ఎక్కువగా మనం సిచ్యువేషన్స్ని చూస్తాము. మరి అలాంటి సిచ్యువేషన్స్కి మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
మెంటల్ గా ప్రిపేర్ చేసుకోవాలి. ఎస్, సో దేశవ్యాప్తంగా కూడా ఈ సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ జరుగుతూ ఉన్నాయి. విశాఖలో 2 చోట్ల, హైదరాబాద్ లో 4 చోట్ల, తెలుగు రాష్ట్రాల్లో మొత్తం 6 చోట్ల ఈ సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ జరుగుతున్నాయి. విశాఖలో నేవీ, కోస్ట్ గార్డ్, ఆర్మీ అధికారులు ఈ సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ లో పాల్గొన్నారు. ఎయిర్ రైడ్ సైరన్ వినిపించగానే బహిరంగ ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా కూడా వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోయారు. ఇళ్లల్లో ఎలక్ట్రికల్ పరికరాలు, లైట్లు, స్టవ్లు ఆపేసి అందరూ కూడా చెవులు గట్టిగా మూసుకుని సురక్షిత ప్రాంతాల్లో తలదాచుకోవడం లాంటి వాటిపై అవగాహన కల్పిస్తున్నారు అధికారులు.
అంటే ఓవరాల్గా ఎన్ని చోట్ల సార్ వైజాగ్?